Hi friends, welcome back to REKHA RAJU YouTube channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మా వెస్లీకి వాళ్ళ డాడీ లంచ్ బాక్స్ ఆర్డర్ పెట్టారు. మీషో నుంచి అయితే ఆర్డర్ చేసాము ఈ లంచ్ బాక్స్ని. కంపెనీ వచ్చేసి మిల్టన్ కంపెనీ అండి. తనే ఓపెన్ చేసింది, ఎందుకంటే తనకు చాలా ఇష్టం అట్లా కొత్తవి ఓపెన్ చేయడం అంటే. సో మొత్తం హడావుడి హడావుడిగా ఉంది. మా చిన్నమ్మాయి మా పెద్దమ్మాయి ఇద్దరు కలిసి ఓపెన్ చేస్తున్నారు లంచ్ బాక్స్ని. ఎందుకంటే ఇబ్బంది అయిపోతుంది, ఒకటే ఉంది, సరే ఇంకోటి ఏదైనా చూద్దాము అని చెప్పేసి ఇదైతే ఆర్డర్ పెట్టాము. చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. నేనైతే కొంచెం డెలికేట్ ఏమైనా వస్తాయేమో, అంటే మనం డ్రెస్సెస్ ఆన్లైన్లో పెట్టినప్పుడు కొన్ని మంచివి రావు కదా అట్లా అనుకున్నాను. కానీ ఇదైతే చాలా బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 885 రూపీస్ పడింది. ఆఫర్లో ఏమీ కాదండి, ఆఫర్ కూడా ఏమి ఇవ్వలేదు దీనికి. అది ఓపెన్ చేసింది, ఎక్కడెక్కడ పడేసింది, బాస్కెట్ షెల్ఫ్లో పెట్టడానికి వెళ్ళిపోయింది. 3 బాక్సెస్ అయితే వచ్చాయి. ఒకటి రైస్, ఒకటి కర్రీ, ఒకటి ఏదైనా ఫ్రై are chutney, ఇంకోటి అయితే టంబ్లర్ ఇచ్చారు. ఇవి కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఎవరైనా కొనుక్కోవాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు మీషోలో. సో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఒకవేళ నచ్చినా నచ్చకపోయినా లైక్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను అసలు వీడియోలు పెట్టడమే మానేశాను. Bye bye.